ఎన్వి భాస్కర్ సూపరింటెండెంట్ భాస్కర్రావు గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. సార్ సార్ ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా సెలబ్రేట్. My రండి జన ఇటు వచ్చి ఇప్పుడు మైక్ ఇక్కడ ఓపెన్ చేస్తాం. ఆడపిల్లలు వస్తున్నారు, కొంచెం దారి. National anthem.
Order! National anthem, begin!
జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ జయ.
దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు మన మేయర్ గారు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మరి పాల్గొన్నటువంటి గౌరవ కమిషనర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, గౌరవ సెక్షన్ హెడ్స్కి అందరికీ, అధికారులందరికీ కూడా, సిబ్బందికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగం పొందుపరిచినటువంటి మరి ఏదైతే ఒక విలువల్ని మనందరం కూడా పాటించుకుంటూ ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం జనవరి 26 అంటే మరి ఏదైతే మనం దేశ స్వాతంత్రం కోసం మరి ఎంతోమంది మరి పోరాడిన తర్వాత జనవరి 26వ తారీఖున మరి రాజ్యాంగాన్ని అమల్లో తెచ్చుకున్నటువంటి రోజు. మరి ఈరోజు దేశం కోసం పోరాడినటువంటి ఎంతోమంది మహనీయుల్ని స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ, మరి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి అమరావతి నిర్మాణం కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన సారథ్యంలో మరి తొందరలో అవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పేద మధ్య తరగతి కుటుంబాలందరికీ కూడా మరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ విద్య వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ మన రాష్ట్ర భవిష్యత్తుకి పునాదులు వేస్తూ ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మనందరం కూడా మన బాధ్యతగా ఏలూరు నగరంలో స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా చక్కగా చదువుకోవాలి. విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా వారి నా దీవెనలు తెలియజేస్తూ వాళ్ళందరూ చక్కగా చదువుతారు. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రత్యేకించి 26వ తారీఖు నుంచి భారత రాజ్యాంగం మనకి మన దేశంలో అమల్లోకి వచ్చింది. గడిచినటువంటి 76 సంవత్సరాల్లో మన చుట్టుపక్కల దేశాల్లో కానీ ప్రపంచంలో ఇతర దేశాల్లో కానీ ప్రజాస్వామ్యం సంక్షోభంలో పడి కొట్టుమిట్టాడుతూ ఉన్నా కానీ మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలించి ఒక అద్భుతమైనటువంటి భారత రాజ్యాంగాన్ని రచించి ముసాయిదా కమిటీ చైర్మన్గా బాధ్యత తీసుకొని రచించి మనకు అందించినందుకు ఈరోజు ఆ మహామనుషులు మనందరం కూడా తలుచుకోవాలి. ఈ గడిచిన 76 సంవత్సరాల్లో ఎన్ని విధాలైనటువంటి సమస్యలు వచ్చినా భారతదేశం చూసుకుంటే ఒక సంక్లిష్టమైనటువంటి భౌగోళిక స్వరూపం ఉన్న దేశం. వివిధ ప్రాంతాలు, వివిధ భాషలు, వివిధ రకాల జాతులు, మతాలు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బైఫర్కేషన్ ఉన్నా కానీ చివరికి అల్టిమేట్గా we are all Indians అనేటువంటి ఫీలింగ్ తీసుకొచ్చేటువంటి రాజ్యాంగాన్ని రచించి మనకు అందించినందుకు ఆయనకు మనందరం మనస్ఫూర్తిగా.
Incoming call from Powernism Pandu identified by Truecaller.
G Srinivasarao, junior assistant, certificates distribution. M Mallikarjunarao గారు, Ravanamma, PH worker.
చింతమనేని వెళ్దామా?
Outsourcing secretary, town planning section అండి. Anand, ward planning secretary, ward planning secretary, ward planning secretary, Raju, ward administrative secretary, administrative secretary, G Siva, ward administrative secretary, CH Amitish, ward administrative secretary, SK Baji, administrative secretary, development secretary, D Jhan, మేయర్ గారు లావేటి దుర్గాప్రసాద్.
పట్టుకో పట్టుకో పట్టుకో.
శివ.
ఓకే.
డివైఈ.
అన్న, ఇటు చూడు, ఇటు చూడు. Okay okay sir, okay.
Rosal commissioner's chamber, SD computer operator.
Okay madam.
ఈరోజు విషయం ఏమిటంటే, గణతంత్ర వేడుకలే కాకుండా మన
చెప్పండి, భారత్ మాతాకి
జై హింద్.